చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం ఇరికిపెంట పంచాయతీ వడ్డిపల్లి గ్రామంలో బెల్ట్ షాప్ అమ్మకాలు ఎక్కువయ్యాయని వాటిని అరికట్టేందుకు గ్రామస్తులంతా ఒకటై స్థానిక ద్రౌపది అమ్మవారి ఆలయం వద్దకు చేరుకొని గ్రామంలో ఎవ్వరూ బెల్ట్ షాపులు నిర్వహించరాదని, మద్యం అమ్మకూడదని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని 11 మంది గ్రామ పెద్దలుగా ప్రమాణం చేశారు. అంతేకాకుండా గ్రామంలో ఎవ్వరూ గొడవలు పడరాదని, పడిన పెద్ద మనుషుల సమక్షంలో న్యాయమైన నిష్పక్షపాతమైన నిర్ణయానికి కట్టుబడి ఉండాలని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని మహిళలు, పిల్లలు, పెద్దలు దాదాపు 600 మంది చేరారు.
ఊర్లో ఉండే ప్రజలకి అందరికీ నమస్కారాలు. నేను ఈ రోజు నుండి అందరికీ సమాన న్యాయం చేస్తానని, 10 మందికి అందరూ ఎవరున్నా కూడా మంచి చెల్లెమ్మలు, అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు ఎవరున్నా కానీ అందరికీ సమన్యాయం చేస్తానని ద్రౌపదమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తప్పుగా అందరికీ ఒకే న్యాయం చేస్తాము. ఒడ్డుపల్లి పెద్ద మనిషిగా పెట్టినారు, ఒకే ఇదిగా చేస్తాము. మన వాళ్ళు.